ప్రేమ లేఖ లాతను నేలకులు వెళ్తాము. ఫ్యాన్ కట్టే.
ఇప్పుడు శోభన వస్తాయా?
పొద్దున్న తొమ్మిది గంటలే,
తిరుగుతున్నాయి
పొద్దున్న 9 గంటలు.
విశాలంగా ఉంది.
ఈ సంవత్సరం చలి ఎక్కువ ఉంటుందట. ఈ సంవత్సరం చలి ఎక్కువగా ఉంటుందట.
లేదు ఎక్కడ ఉంది?
ఉంటుందట.
అది ఏదో ఉంది.
లైటింగ్ తగ్గిపోయింది.
నీ ఫోన్లో బాగుంటుంది, నా ఫోన్లో లైట్గా ఉంది. ఇక్కడ కొంచెం డిఫరెన్స్ ఉంది. ఇందులో చూడు, అందులో చూడు ఎలా ఉంది.
ఫ్యాన్ కట్టే.
ఏ ఇప్పుడు ఏమైంది? టవల్ కట్టానా?
నువ్వు జాగ్రత్తగా జాగ్రత్తగా. ఇది నేను ఇలా సరి చేసుకుంటే సరిపోతుంది, కట్టకపోతుంది.
టీ షర్ట్ వేసుకోవా?
తీసుకుంటాను అసలు వాళ్ళు అదే తీసుకో.
ఈ పెద్ద ఈ మూడులో ఉంది.
ఈ మూడు పెద్దవి, ఈ మూడు చిన్నవి.
ఎవరో తలుపులు వేసుకుని లోపల ఉండమంటే బయట చక్కలు కొడుతున్నారేట్రా? ఏ నా ఫోన్లో బ్యాలెన్స్ లేదు. మా ఆయన ఫోన్లో. దేనికి డాడీకి ఇప్పుడు ఫోను? మీ అమ్మ బయట తాళాలు వేసి లోపల ఉంది. ఇప్పుడు దాకా నా దగ్గర ఉన్నావు కదా నువ్వు.
కాదు
ఫోన్ ఖాళీ లేవురా,
లైవ్ ఎక్కుతుంది. ఎందుకైనా పడుకోండి వెళ్ళి.
కాదు, అక్క డాడీ ఇప్పుడే నూడిల్స్ తెచ్చారు, అన్నం కూడా ఇప్పుడే తిన్నాం. అంటే టిఫిన్ తెచ్చుకోవా లేదా అని,
ఇప్పుడు తెచ్చుకొని మళ్ళీ
టిఫిన్ టిఫిన్ తిన్నా అని.
నూడిల్స్ తిన్నాను అంటున్నావు, అన్నం తిన్నాను అంటున్నావు, మళ్ళీ టిఫిన్ ఏంటి?
అంటే పొద్దున్న టిఫిన్ నూడిల్స్ ఇప్పుడు తెచ్చారు అంటే ఇప్పుడు తినేవా లేదంటే పొద్దున్న
నూడిల్స్ మీరు అన్నం తినేసారా? ఉంచుకోండి, పొద్దున్న తిందరు కానీ లేకపోతే
అక్కేమో ఫోన్ చేస్తుంది.
లైవ్ పెట్టారు మా ఆయన చెప్తాను. ఉంచేసుకోండి. ఇంకా అన్నం తినేసి నూడిల్స్ ఏం తింటారంట?
తినేంరా పొద్దున్న చేయించుకుంటే తిని.
తినేస్తే తినేయండి, లేకపోతే పొద్దున్న తెచ్చుకోండి.
అక్క అయితే ఒప్పుకోదు, ఫోన్ చేయి లేదంటే సారి ఇచ్చిందా పడిపోతాను అంటున్నారు.
ఫోన్ చేయడానికి లైవ్ పెట్టాడంటే మా ఆయన చెప్తారు.
ఇప్పుడు అవ్వదు ఫోన్ చేయడం అవ్వదు.
ఫోన్ చేయడానికి అయినా ఫోన్లో బ్యాలెన్స్ లేదు కదా. ఏంటనుకున్నాను మర్చిపోయాను.
హాయ్ అండి కృష్ణమ్ గారు, హాయ్. తిన్నానండి, thank you అండి, thank you, thank you. ఎక్కడి నుంచి అండి, ఏ ఊరు నుంచి, ఏం చేస్తూ ఉంటారు? ఓకేనండి కరిష్మా గారు, మీరు ఆంధ్రనే, ఏ ఊరు అని? నాది రాజమండ్రి, మీదే ఊరు? సరే, ఇంకేంటండి విషయాలు? ఓకే ఓకే, గుంటూరు. ఇంకేంటండి, నా వీడియోలు చూస్తూ ఉంటారా? నా కామెడీ వీడియోస్ చూస్తూ ఉంటారా?
నా వీడియోస్ చూస్తూ ఉంటారా? మీకు ఛానల్ ఉందా? రాము చూడు, ఇది వచ్చింది. Thank you అండి, thank you, thank you, thank you.
ఏరా ఇక్కడ లైవ్ పెట్టాడు మాయ.
చెప్పండి 777 గారు, చెప్పండి.
నా పేరు లలిత. సరే తీసేసుకోండి, పొద్దున్న తిందురు కానీ తీయడానికి ఎవరు ఇచ్చేసారు? ఇంకా తీయడానికి ఎవరు తెచ్చుకో పట్టుకెళ్తారు.
ఓకేనండి, thank you, thank you.
అన్నం తినేసారంటారు కదా,
కామెంట్ పెట్టండి, మీ ఛానల్లోకి వస్తాను.
అన్నం తినేసారంటారు. పొద్దున్న తెచ్చుకోండి.
హాయ్ హాల్, నమస్తే అండి, నమస్తే. సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి.
పడుకోండి, కాళ్ళు పడుకోమని మీ అమ్మ.
సత్తిబాబు కామెడీ ఛానల్, సూపర్ కామెడీ గురు. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఓకే,
ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఇప్పుడు మీ అమ్మ వచ్చేసి ఇందులో కొత్తగా అందరూ కొత్తగా చాలా వేసాను
ఓకేనండి, అయితే చూస్తానండి. ఓకే, వచ్చిందండి. ఓకే ఓకే, చూసానండి, చూసాను, ఇందాక చూసాను, ఏదో ఆడవాళ్ళు చూసి పెట్టేసినట్టున్నాను, చూస్తాను. తిన్నానండి, తిన్నాను. Thank you అండి, thank you. లైవ్కి వచ్చినందుకు thank you అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. చేసిన కామెడీ వీడియోస్ చూడండి, బాగుంటాయి. నేను అనుకోవడం కాదు, మీరే చెప్పాలి. లైవ్లో ఉన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్తిబాబు కామెడీ ఛానల్, సూపర్ కామెడీ గురు. అవునండి, అవును. మీరు మాకు చేయాలి, మేము మీకు చేయాలి. ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటేనే బాగుంటుంది.
కటింగ్ చేస్తానండి, నాది బట్టల వ్యాపారం, నేను కటింగ్ చేస్తున్నాను. ఫ్రాక్స్ నైటీస్ తయారు చేస్తాను నేను. Thank you అండి, thank you, చాలా చాలా thank you. Super comment, thank you, thank you. నాకు అంటున్నారు, ఏం కావాలి మీకు? Thank you అండి, thank you. ఇంకోసారి మరీ మరీ thank you అండి. <laughs> ఏం చేస్తుంటారు మీరు? ఖచ్చితంగా ఉంటానండి, ఖచ్చితంగా. మీరు చెప్పారు కదా, కంపల్సరీ ఉంటా. కరిష్మా గారు ఇంకేంటి చెప్పాలి? మీరు రోజు రావాలి మా ఛానల్కి. చెప్పండి సార్. హలో సార్ అంటున్నారు, చెప్పండి. నేను అడిగాను, మీరే సమాధానం చెప్పలేదు. నాకు అన్నారు, ఏం కావాలి మీకు?
త్వరగా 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 కామెంట్ పెట్టాలి. ఆల్ the best, మీరు చేసే ప్రతి ఒక్క పనిలో విజయం సాధించాలి. Thank you అండి, thank you. Full support చేస్తున్నారు మీరు. డైలీ రావాలి నా లైవ్లోకి. 10 to 12 పెడతాను లైవ్. నైటీ వర్క్ చేస్తానండి, నైటీ తయారీ నాది. నైటీ తయారీ మాట సంవత్సరం నుంచి పెద్దవాళ్ళ దాకా తయారు చేస్తాను నైటీ తయారీ. లైవ్లో ఉన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్తిబాబు కామెడీ ఛానల్, సూపర్ కామెడీ గురు. నా లైవ్ మార్నింగ్ 8కి ఉంటుంది, మధ్యాహ్నం 2కి ఉంటుంది. మీరు కూడా వచ్చి నన్ను ఖచ్చితంగా చేస్తానండి, ఖచ్చితంగా వస్తా. ఓకే, నేను ఖచ్చితంగా రండి, రావాలి. నేను వస్తాను డైలీ మీ లైవ్లో ఖచ్చితంగా వస్తాను. ఇంకేంటండి కరిష్మా గారు, మీకు వర్షం పడుతుందా? భోజనం చేసింది టమాటా కర్రీ, ఉల్లిపాయ టమాటా పులుసు, అంతేనా? టమాటా ఇగురు మాట, అదే టమాటా ఇగురు, టమాటా పులుసు, లేదంటే ఉల్లిపాయ టమాటా పులుసు ఏదోలా పెట్టింది ఇవాళ.
టమాటా కర్రీ.
నవ్వుతుంది మరి, అలా చూడండి, అదిగో పడుకొని మరీ నవ్వుతుంది.
ఏ?
కూర పేరు చెప్తే నవ్వుతున్నావు కదా.
ఉమ్.
లైవ్లో ఉన్న లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకేముంది, వాతావరణం ఎలా ఉంది అక్కడ? వర్షం పడుతుందా? నిన్న ఫుల్ వర్షం ఉంది కదా అక్కడ. నిన్న చాలా గట్టి కొట్టింది విజయవాడ, గుంటూరు బాగా వర్షం. అవును బావా. నైటీస్ నా దగ్గర 120, 130, 150, 170, 200 ఆ రేట్లో ఉంటాయండి. ఇంకేంటి కరిష్మా? ఇప్పుడు పడుతుందా వర్షం? ఇక్కడ మాకు లేదు, మాకు చలేస్తుంది ఇక్కడ.
లైవ్లో ఉన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్తిబాబు కామెడీ ఛానల్ చెప్పాను ఆల్రెడీ. 120, 130, 150, 170, 200 అన్ని రేట్లో ఉంటాయి. నేను మీకు ఓకేనమ్మా, ఓకే. హాయ్ గాయత్రి, ఏం చేస్తున్నావు? భోంచేసావా? కరిష్మా గారు నాకు అర్థం కాలేదు, నన్ను అమ్మి పెడతారా లేదా నన్ను నైటీస్ అమ్మి పెడతారా మీరు? హాయ్ అండి, లైవ్లో ఉన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్తిబాబు కామెడీ ఛానల్, సూపర్ కామెడీ గురు. రావాలి త్వరగా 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 చేయాలి, చాటింగ్ త్వరగా చేయాలి, వెయిటింగ్ ఇక్కడ. గాయత్రి అమ్మ ఎక్కడున్నావమ్మా?
పడుకున్నాక
ఆయన పని చేస్తున్నా, పొద్దున్న చేస్తున్నాడు, అర్ధరాత్రి పెట్టలేదు, పొద్దున్న చేస్తూనే ఉన్నాడు.
పడుకున్నారండి.
నీ అమ్మో, నేను ట్యాబ్లెట్ తినపోను వెళ్ళి. నువ్వు అంత ఇలా ఉందన్నావు, తలపోటుగా ఉంటేనా?
లేదు. కళ్ళు తిరిగిపోయి వాంతి ఉందంట.
ఏంటి అందరు చాటింగ్ ఆపేసారు, ఏంటి రావట్లేదు కామెంట్
రావట్లేదు గట్ట చేసేసి
అయిపోయింది.
బాగా.
లైవ్లో ఎవరైనా ఉన్నారా లేదా? కామెంట్ వస్తుందా లేదా? ఒకసారి ఎవరైనా కామెంట్ పెట్టండి, నాకు కామెంట్ రావట్లేదు.
వచ్చేసారు మనకు అలాగే ఉంది.
అంకుల్ పెడతాను, కంపల్సరీ పెడతా. ఛానల్ ఆఫ్ చేస్తాను, ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తాను, మళ్ళీ రండి. నాకు డౌట్గా ఉంది కామెంట్ రావట్లేదని.